ప్రతిష్ఠిత అంటే ప్రత్యేకమైన పని కొరకు అంకితం చేయబడుట అని అర్థం. ఇశ్రాయేలు ప్రజలు ఎవరంటే ప్రతిష్ఠితులు. ఎస్, క్రొత్త నిబంధన కాలంలో యేసయ్య రక్తముతో కడగబడిన సార్వత్రిక సంఘం, యేసయ్య రక్తంతో కడగబడిన ప్రతి విశ్వాసి కూడా ప్రతిష్ఠితుడు. ఆమేన్. ప్రతిష్ఠితుడు అంటే ప్రత్యేకమైన పని కొరకు తన్ను తాను అంకితం చేయబడిన వాడిని ప్రతిష్ఠితుడు అంటారు. మనమందరం ఎవరమి? పరలోక రాజ్యం కొరకు ప్రతిష్ఠ చేయబడినటువంటి వాళ్ళం. ప్రతిష్టమైన ఈ మార్గంలో మాత్రమే నడవటానికి అంకితం చేయబడినటువంటి వాళ్ళం. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. చాలాసార్లు మీరు మన సేవకుల పిల్లలను చూసి, మమ్మల్ని చూసి మీరు ఒక మాట అంటారు, మా దైవజనులు ప్రతిష్ఠితులండి, మా దైవజనులు ప్రతిష్ఠిత కలిగిన దైవ సేవకులండి. అంటే ప్రతిష్ట లేని సేవకులకి ప్రతిష్ఠ ఉన్న సేవకులకు ఉన్న వ్యత్యాసం ఏంటంటే, ప్రతిష్ఠిత అంటే ప్రత్యేకమైన పని కొరకు తమ్మును తాము అంకితం. నాతో కలిసి చెప్పండి, ప్రతిష్ఠిత అంటే ఓ ప్రత్యేకమైన పని నిమిత్తం తమ్మును తాము అంకితం చేయబడినటువంటి వాళ్ళు. మేము ఒకే ఒక పని నిమిత్తం, ఒకే ఒక పని కొరకు అంకితం చేయబడ్డాం. సేవ తప్ప మరొక పని లేదు. ఉద్యోగం చేస్తూ సేవ చేసేవాడు ప్రతిష్ఠితుడైన సేవకుడు కాదు. వ్యాపారం చేస్తూ సేవ చేసేవాడు ప్రతిష్ఠితుడైన సేవకుడు కాదు. బిజినెస్ నడిపించుకుంటూ సేవ చేసే సేవకుడు ప్రతిష్ఠితుడైన సేవకుడు కాదు. ప్రతిష్ఠితుడు అంటే ఒక ప్రత్యేకమైన పని నిమిత్తం మాత్రమే వాళ్ళు అంకితం చేయబడ్డారు. యేసయ్యకి మహిమ కలుగును గాక. మనమందరం ఎవరిమయ్యి అంటే యేసయ్య పవిత్రమైన మార్గంలో బ్రతకటానికి మాత్రమే అంకితం చేయబడినటువంటి వాళ్ళం. మేలిమి బంగారాలుగా బ్రతకాలని దేవుని కొరకు అంకితం చేయబడినటువంటి వాళ్ళం. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, వీళ్ళు భక్తిలో దిగజారిపోవటానికి కలిగిన కారణం ఏంటంటే, ఈ ప్రతిష్ఠితమైన రాళ్ళు ఎక్కడ పారవేయబడ్డాయట? నేనంట ప్రతిష్ఠితమైన రాళ్ళు ప్రతిష్ఠితమైన స్థలాల్లోనే ఉండాలి. ప్రతిష్ఠితమైన స్థలాల్లో ఉండాల్సిన ప్రతిష్ఠితమైన రాళ్ళు తమ ప్రతిష్టను కోల్పోయి వీధుల్లో పడిపోయినట్లుగా దేవుని లేఖనాల్లో రాయబడింది. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. పాత నిబంధన గ్రంథంలో సర్వలోకనాథుని నిబంధన మందస్సు ఉంది. ఆ మందస్సాన్ని ఓ ప్రత్యేకమైన స్థలంలో ఉండటానికి దేవుడు ప్రతిష్ఠించాడు. ఎక్కడుండాలని? అతి పరిశుద్ధ స్థలంలో ఉండాలని ప్రతిష్ఠించాడు. అతి పరిశుద్ధ స్థలంలో ఉండాల్సిన మందస్సం ఆ స్థలాన్ని విడిచి ఫిలిష్తీయుల గృహాల్లోకి వచ్చింది. ఏం జరిగింది? రహస్య స్థలాలలో ఆ ప్రజలకు గడ్డలు ప్రారంభమైనట్లుగా లేఖనాల్లో రాయబడింది.
దైవజనమా, మీ బ్రతుకులోనైనా నా బ్రతుకులోనైనా మనము దేవుని సన్నిధిలో బ్రతకటానికి ప్రతిష్ఠించబడిన వాళ్ళం. సినిమా హాళ్ళ దగ్గర బ్రతకటానికి ప్రతిష్ఠించబడిన వాళ్ళం కాదు. దేవుని సన్నిధిలో ఉండటానికి ప్రతిష్ఠించబడిన వాళ్ళం. బ్రాందీ షాపుల దగ్గర, బార్ల దగ్గర, పేకాట దగ్గర, అశ్లీలమైన వాటి దగ్గర బ్రతకటానికి మనం ప్రతిష్ఠించబడవలే సారీ ప్రతిష్ఠించబడినటువంటి వారిమి కాదు. జ్ఞాపకం చేస్తాను, ప్రతిష్ఠించబడిన నీవు ప్రతిష్ఠితమైన స్థలాలలో ఉంటేనే నువ్వు క్షేమంగా బ్రతుకుతావు. సంఘానికి క్షేమం, అది నీ కుటుంబానికి క్షేమం. నీ ప్రతిష్ఠితను మర్చిపోయి వీధుల్లోకి వెళ్ళిపోయారు ఇజ్రాయేలీలు. మందసం అతి పరిశుద్ధ స్థలాన్ని విడిచిపెట్టి ఫిలిష్తీయుల గుడారాలకు వెళ్ళటాన్ని బట్టి రహస్య స్థలాల్లో వారికి గడ్డలు పుట్టినట్లుగా లేఖనాల్లో రాయబడి ఉంది. మరొకసారి గుర్తుకు తెస్తాను, ప్రతిష్ఠించబడిన నీవు ప్రతిష్ఠించబడిన స్థలాలలోనే ప్రభు కొరకు మనం బ్రతుకుదుముగాక. మేలిమి బంగారంలాగా.